Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. మీలో ఎవరైనా ఆయన స్టోరీస్ ఇక్కడ ఉన్నవే కాదు మరి ఏ ఇతర స్టోరీనైనా మరో ఛానల్లో చూసినట్లయితే వెంటనే నాకు మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 196వ భాగం. బావా బావా అని అరుస్తున్నా నువ్వెప్పటికీ రాధికవి కాదు, కాలేవు అంటూ రాధిక చెయ్యి పట్టుకొని లాక్కెళ్ళినట్టే తీసుకెళ్లి కార్ డోర్ ఓపెన్ చేసి విసురుగా అందులోకి రాధికని తోసేయడంతో ఫోర్స్గా కార్ విండో కొట్టుకుని అరుస్తూ మగతగా అనిపించి స్పృహలో లేకుండా అలానే సీట్లో పడిపోయింది రాధిక. క్షణం కూడా లేట్ చేయకుండా డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ స్టార్ట్ చేసిన నివాస్ వాయువేగంతో కార్ని మైసూర్ వైపు పోనిచ్చాడు. రాధికని నివాస్ లాక్కెళ్లడం, కారులో తీసుకుని వెళ్లిపోవడం మొత్తం తెలుస్తున్న తలకి తగిలిన దెబ్బకి కళ్ళు మైకంతో మూతలు పడుతుండడంతో రాధీ అంటూనే నెమ్మదిగా స్పృహ తప్పి అలానే నేల మీద ఒరిగిపోయాడు సంజయ్. 2.5 గంట ప్రయాణం తరువాత ఎక్కడ సంధ్యలా ఉన్న రాధిక రూపం దూరమవుతుందోనని కోపం, బాధ, ఆవేశం కలగలిపి కారు స్పీడుగా డ్రైవ్ చేయడంతో 1.5 గంటలో మైసూర్కి రీచ్ అయిపోయాడు నివాస్. ఒక చిన్న విల్లాలో కారాపి వెనుక వైపు ఇంకా మత్తులోనే ఉన్న రాధికని తట్టి లేపినా తలకి బలంగా తగిలిన దెబ్బకి పూర్తి మైకంలో ఉండడం వల్ల ఎంతకీ ఆమె కదలకపోవడంతో కాస్త కంగారుగా అనిపించి ఫాస్ట్గా ఆమెని రెండు చేతులతో ఎత్తుకొని లోపలికి తీసుకెళ్లాడు నివాస్. పనివాళ్లు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచడంతో ఇల్లంతా కడిగిన ముత్యంలా మెరుస్తుంది. బెంగళూరు వెళ్లే ముందు రాధిక యూజ్ చేసే గెస్ట్ రూమ్కి తీసుకెళ్లి తనని బెడ్ మీద పడుకోబెట్టాడు. మగ్గులో ఉన్న నీళ్లని గిలకరిస్తూ శ్రావణి శ్రావణి అని ఎంత పిలుస్తున్నా ఆమె స్పృహలోకి రాకపోవడంతో కంగారుగా అనిపించి ఇమ్మీడియట్గా తన ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేసి రమ్మని చెప్పాడు. బాబూ అంటూ వెనక్కి తిరగ్గానే అప్పుడు గుర్తొచ్చింది నివాస్కి, కారు ఎక్కినప్పటి నుండి అసలు బాబు కారులో లేడని. ఇక్కడ సంజయ్ లేస్తాడోనని కేవలం రాధికని మాత్రమే లాక్కెళ్లిన నివాస్ బాబు ఒకడు ఉన్నాడన్న సంగతే పూర్తిగా మర్చిపోతే బాబు బెంగళూరులో అపార్ట్మెంట్ దగ్గరే ఉండిపోయాడు. ఓ గాడ్, అంటే బాబు కారెక్కలేదా? షిట్ అనుకుంటూ షాక్తో ఉన్న చోటే చైర్లో కూలబడిపోయాడు నివాస్.
ఇదే టైంకి తల మీద కట్టుతో బాబునెత్తుకుని ఇంట్లోకొస్తున్న సంజయ్ని చూసి, కృష్ణ ఈ గాయమేంట్రా అంటూ పరుగున అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది రమ. ఆమె గొంతుకు లోపల వర్క్ చేసుకుంటున్న సాకేత్, కిచెన్లో ఉన్న గౌతమి, రూంలో ఉన్న సవిత కూడా బయటకొచ్చారు. తలకైన గాయానికి తెల్లటి కట్టుకట్టుకుని ఉన్న సంజయ్ని చూస్తూ, ఏమైంది నాన్నా అని రమ కంగారుగా అడుగుతుంటే, పొరపాటున కింద పడ్డాను, చిన్న దెబ్బేనమ్మా అంతే. బొట్లు బొట్లుగా షర్టు మీద కారిన రక్తాన్ని చూస్తూ, ఇంత గాయమైతే చిన్నది అంటావేంట్రా? ఏడ్చి ఏడ్చి వాడిపోయిన ముఖంతో అందర్నీ బిక్కుబిక్కుమని చూస్తున్న బాబును చూసి, ఇంతకీ ఈ బాబెవరు అని అడిగింది. నివాస్ కొడుకమ్మా అనగానే, నివాస్ కొడుకా? నీ దగ్గర ఎందుకున్నాడన్నయ్యా? బాబు ఇక్కడుంటే మరి వదినేది? అంకుల్, మమ్మీ అని ఏడుస్తున్న బాబుని డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి, మమ్మీ వచ్చేస్తుంది నాన్న, ఎక్కడికి వెళ్ళదు. ఈలోపు నువ్వు టిఫిన్ చేసి కాసేపు రెస్ట్ తీసుకో. నాకు మమ్మీ కావాలంకుల్, డాడీ కూడా చాలా రోజులు మమ్మీ ఊరెళ్ళిందని చెప్పాడు కానీ రాలేదు, ఇప్పుడే వచ్చింది, మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళిపోతుంది అని బాబు ఏడుస్తుంటే ఆ పసివాడి మనసు అమ్మ కోసం పడే బాధ మనసుని కదిలిస్తుంది. అలాంటిదేం లేదు నాన్న, నిజంగానే అమ్మ వచ్చేస్తుంది. కానీ డాడీ మమ్మీని మాత్రమే ఎందుకు తీసుకెళ్లాడు, నన్నెందుకు తీసుకెళ్లలేదు అని ఏడుస్తుంటే, ఏంటి నివాస్ రాధికని తీసుకెళ్ళిపోయాడా, ఏంట్రా ఇదంతా అని కంగారుగా అడిగింది రమ. మీ డాడీకి కాస్త పిచ్చి పట్టింది నాన్న, అందుకే పిచ్చి పిచ్చి ఆలోచనలతో కన్నబిడ్డవైన నిన్ను కూడా మర్చిపోయాడు. వాడికి పట్టిన పిచ్చిని ఎలా వదలగొట్టాలో నాకు బాగా తెలుసు. నువ్వేం కంగారు పడకు, మమ్మీ ఎక్కడికి వెళ్ళదు, వచ్చేస్తుంది అని చెప్పి గౌతమిని పిలిచి బాబుకి తినిపించి పడుకోబెట్టమని చెప్తే బాబుని తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది గౌతమి. ఏంటన్నయ్య ఇదంతా? వదినని నివాస్ తీసుకెళ్లడమేంటి, బాబుని మర్చిపోవడమేంటి అని అడిగాడు సాకేత్. నిజం చెప్పరా, నిన్ను కొట్టింది ఆ నివాసే కదా అని బాధగా అడిగింది రమ. అవునమ్మా వాడే అంటూ అక్కడ జరిగిందంతా చెప్పగానే, వాడికి నిజంగానే పిచ్చి పట్టిందన్నయ్యా, మనమిక లేట్ చేయొద్దు, ముందు పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అంటుండగానే, సంజయ్ ఏమైంది, రాధిక ఏది, వాడి మీద గొడవ చేశాడా అంటూ లోపలికొచ్చింది లాయర్ శ్యామల. గొడవ చేయకుండా ఉండేలాగైతే రాధికని సంధ్యాన్ని నమ్మించాలని చూడడు మేడం అంటూ జరిగిందంతా చెప్పగానే, ఓ గాడ్, ఏమైనా చేస్తాడేమో, నా మాట విను, పోలీస్ హెల్ప్ తీసుకుందాం నవ్వుతూ, అక్కర్లేదు మేడం, వాడు సైకో కాదు. భార్య మీద అంతులేని ప్రేమను పెంచుకుని అలాంటి రూపంతోనే ఒక మనిషి ఎదురొచ్చేసరికి ఎక్కడ తను కూడా వెళ్ళిపోతుందోనని, తన భార్య రూపం దూరమవుతుందేమోనని శాశ్వతంగా తనతోనే పెట్టుకోవాలనుకున్న ఒక పిచ్చోడు.
కానీ రిస్క్ ఎందుకు సంజు? అందుకే పోలీసులకి ఇన్ఫార్మ్ చేద్దాం, రాధికని హెరాస్ చేస్తాడేమో. లేదు మేడం, నివాస్ బేసికల్గా మంచివాడు. రాధిక నీడను కూడా వాడు తాకడు. ఆ విషయం నాకు బాగా తెలుసు. మరి రాధికని నీ దగ్గరికి ఎలా తెచ్చుకుంటావు సంజయ్ అంటుంటే అప్పుడే బావా బాబుకు తినిపించాను కానీ అమ్మ కావాలని ఏడుస్తున్నాడంటూ బాబుని తీసుకొచ్చింది గౌతమి. నిషాన్, అమ్మ వచ్చేస్తుందని చెప్పాను కదా, గోల్ చేయకూడదు అంటూనే వాడిని భుజం మీద వేసుకుని రాధికని వాడంతట వాడే నా దగ్గరికి తీసుకురావడానికి నాకున్న ఆయుధం ఈ పిల్లాడు మేడం. ఏంటి? నవ్వుతూ వాడి తల మీద నిమురుతూ వీడు నివాస్ సంధ్యల కొడుకు అనగానే వాట్? అవును మేడం, ఎక్కడ నేను రాధికని తీసుకెళ్లిపోతానోనన్న కంగారులో కన్న కొడుకుని మర్చిపోయాడు అంటూనే నివాస్కి కాల్ చేశాడు సంజయ్. ఓ గాడ్, అంటే నిషాన్ అక్కడే ఉన్నాడా? ఈ సంజయ్ గోలలో పడి బాబుని ఎలా మర్చిపోయాను అనుకుంటూనే ఇమ్మీడియట్గా అపార్ట్మెంట్ సెక్యూరిటీ వాళ్ళకి కాల్ చేయబోతుంటే అన్నోన్ నెంబర్ నుండి కాల్ రావడంతో విసుగ్గా లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఏంట్రా నా భార్య మీద నీకున్నది ఆరాధన? అది ఆరాధన కాదురా, పిచ్చి. ఆ పిచ్చిలోనే ఎక్కడ తను నీకు దూరం అవుతుందోనని కడుపున పెట్టిన బిడ్డని కూడా మర్చిపోయి వెళ్ళిపోయావు. ఇప్పుడు నీ కొడుకు నా దగ్గరున్నాడు అని సంజయ్ అనగానే షాక్గా what? Yes, బాబు నా దగ్గరే ఉన్నాడు. ఇక మీదట నా దగ్గరే ఉంటాడు కూడా. ఏ బిడ్డ కోసమైతే నా భార్యని శాశ్వతంగా సంధ్యగా ఉంచాలనుకున్నావో ఇప్పుడు ఆ బిడ్డ నా దగ్గరున్నాడు. నువ్వు తనెక్కడికి తీసుకెళ్లావో నేను గెస్ చేయగలను. నేనక్కడికి రాను. నీ అంతట నువ్వే నా దగ్గరికి రావాలి. నా భార్యనిచ్చి నీ బిడ్డని తీసుకెళ్ళు అని సంజయ్ బేస్ వాయిస్తో చెప్తే, ఏంట్రా తమాషాగా ఉందా? నా భార్య నా భార్య అంటున్నావు, అసలు తను? రేయ్, ఆ మాట నీ నోట్లో నుండి వచ్చిందంటే చంపేస్తానా కొడకా. నీతో ఏమాత్రం సంబంధం లేని నా భార్య కోసం ప్రాణంగా ప్రేమించిన సంధ్య ప్రతిరూపాన్ని దూరం చేసుకుంటావో, లేదంటే మర్యాదగా నా భార్యని అప్పగించి బాబుని తీసుకెళ్ళిపోతావో ఆలోచించుకో. బెదిరిస్తున్నాననుకోకు. నేనొక ప్రాణం పోసే డాక్టర్ని. పోయడం తెలిసిన వాడికి తీయడం పెద్ద కష్టం కాదు. గట్టిగా రేయ్, నా బిడ్డనేమైనా చేశావంటే? ఏంట్రా బిడ్డ మీద అంత ప్రేమ పొంగుతుందా? అయితే మర్యాదగా వచ్చి రాధికని తీసుకొనిరా. బెదిరిస్తున్నాననుకోకు. నా వాళ్ళ జోలికొస్తే నా ముందున్నది ఎవరని కూడా నేను చూడను. మైండ్ it అని ఫోన్ పెట్టేయగానే బాబూ అంటున్న నివాస్ చేతిలోని ఫోన్ కిందకి జారిపోయింది. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధికని తీసుకెళ్లే ఆలోచనలో బాబుని పూర్తిగా మర్చిపోయాడు నివాస్. ఇప్పుడు బాబు సంజయ్ దగ్గరున్నాడు. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.